ఎమ్మెల్సీల ఎంపికలో బీసీ, యాదవ, బోయ, ఎస్సీ సామాజిక వర్గాల నుండి ఎంపిక చేయడం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్, జగన్నాథం తదితరులు Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో హర్షం వ్యక్తం చేశారు.
నిన్న జరిగిన ఎంపిక చూస్తే 3 స్థానాల నుంచి పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తే 3 కూడా ఒక ఎస్సీ, 2 బీసీలకు కేటాయించారంటే వెనుకబడిన వర్గాల పట్ల తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ప్రాముఖ్యతనిస్తూ ఉందో అదే పందాలో ఈరోజు నేటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఎన్టీఆర్ చూపిన బాటలో పయనిస్తూ ఆయన యొక్క ఆశయ సాధన కోసం ఏ వర్గాలను అయితే తెలుగుదేశం పార్టీ హక్కును చేర్చుకునిందో ఆ వర్గాలకి ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చినా కూడా ఏ మాత్రం ఇది లేకుండా ఆ వర్గాలన్నింటినీ కూడా ఈరోజు కలుపుకొని పోయే దిశగా బడుగు బలహీన వర్గాల కోసమే తెలుగుదేశం పార్టీ అనే ఒక నినాదంతో ఈరోజు ముగ్గురు ఎంపికను కూడా తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంట్ అధ్యక్షునిగా మేమందరూ కూడా కుల సంఘాల తరఫున ఈ యొక్క ఎంపిక పట్ల హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేస్తూ.
ఆ రోజు ఎలక్షన్ కూటమిలో ఫస్ట్ ఏదైతే చెప్పారో అదే నినాదంతో బీసీలకే పెద్దపీట, బీసీలే నా కండా దండా అని ఎవరైతే లోకేష్ బాబు, చంద్రబాబు చెప్పారో ఆ మాట ప్రకారమే ఈరోజు ఈ మాట నెరవేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఇచ్చినటువంటి మూడులో కూడా 2 బీసీ, ఒక ఎస్సీకి ఇచ్చినా కూడా మిగతా వాళ్ళందరూ కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉన్నా కూడా బీసీలకే పెద్దపీట అని చెప్పింది నిరూపించుకోవడం జరిగింది. అందుకోసం మేము ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి అండదండగా ఉన్నాం. Tirupati లో ఉండి కూడా బీసీలు అందరూ కూడా ఏకంగా ఒకే తాటపై పనిచేస్తున్నాం.